Welcome to iDream Media. So wheat grass wheat grass powder ఈ మధ్యకాలంలో అందరూ తీసుకుంటూ ఉన్నారు. సో జనరల్గా అంటే wheatgrass ఇంట్లో పెంచుకొని ఆ జ్యూస్ కూడా తయారు చేసి తీసుకుంటూ ఉన్నారు. మరి దీన్ని తీసుకుంటే మనకు కలిగే ఆరోగ్య లాభాలు ఏంటి, ఎవరైనా తీసుకోకూడదా, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ dietitian and nutritionist Abitha Chilukuri గారు. మేడం నమస్తే అండి.
నమస్తే.
సో wheatgrass అనేది చాలా మంచి దివ్య ఔషధం అని, సో దీన్ని తీసుకుంటే అనారోగ్య సమస్యలు తగ్గుతాయంటారు, నిజమేనా?
వీట్ గ్రాస్‌కి నిజంగానే చాలా health బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఎందుకంటే ఫస్ట్ వీట్ గ్రాస్‌లో చాలా హై యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఉంటాయి. దానివల్ల మనకి ఏంటంటే ఇప్పుడు క్యాన్సర్ రాకుండా అది prevent చేస్తుంది.
ఓకే.
ఈవెన్ ఇప్పుడు కొంతమంది కీమోథెరపీ ఇవి తీసుకుంటూ ఉంటారు కదా, వాటికి చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. చాలా ఇప్పుడు వాళ్ళకి నాసియా కానీ అవన్నీ ఎక్కువ అవుతుంటాయి. కాబట్టి అట్లాంటి వాళ్ళు wheatgrass తీసుకోవడం వల్ల, wheatgrass juice కానీ ఏమైనా అట్లా wheatgrass తీసుకోవడం వల్ల వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ అవి సిమ్టమ్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు అంతేకాకుండా చాలామందికి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉంటాయి, బ్లోటింగ్ కానీ చాలా ఇష్యూస్ ఉంటాయి, ఇండైజెషన్ ఇష్యూస్ ఇవన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు అట్లాంటి వాళ్ళు తీసుకున్నా కానీ వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. వీట్ గ్రాస్లో చాలా లైక్ ఇప్పుడు ఫ్లేవనాయిడ్స్ కానీ టానిన్స్ కానీ ఆల్కలాయిడ్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఫైటోకెమికల్స్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఈవెన్ దాన్ని గ్రీన్ బ్లడ్ అని కూడా అంటారు.
ఓ
ఎందుకంటే అది ఇప్పుడు అనేమియా ఉన్న వాళ్ళకి ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది కదా, అనేమియా అందరికీ ఉంటుంది. ఈ ఫీమేల్స్కి అయితే ఇంకెక్కువ ఉంటుంది కదా. కాబట్టి ఇప్పుడు అది తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే బ్లడ్ లెవెల్స్ అనేవి కూడా ఇంక్రీజ్ అవుతున్నాయి. కాబట్టి ఈవెన్ అది కాకుండా ఆక్సిజన్ లెవెల్స్ కూడా బ్లడ్లో ఇంక్రీజ్ అవుతున్నాయి. ఇంకా చాలా health బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి దానికి.
ఓకే, అయితే wheatgrass అనేది తీసుకోవచ్చు అయితే ఈ వీట్ గ్రాస్ని గ్రాస్ లాగా అంటే మనం ఇంట్లో పెంచుకొని తీసుకుంటే మంచిదా, లేదా పౌడర్ ఫామ్ లో దొరుకుతుంది కదా అది మంచిదా?
డెఫినెట్లీ. అంటే ఇప్పుడు వాళ్ళు ఎట్లా తయారు చేస్తారు, హైజీనిక్ కండిషన్స్లో పెంచుతున్నారా లేదా అన్నది మనకి క్వశ్చన్ మార్కే ఉంటుంది ఎప్పుడైనా కానీ. కాబట్టి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటేనే కొంచెం హైజీనిక్గా మనం ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి అది మనం తాగినా కానీ కన్జ్యూమ్ చేసినా కానీ health కి బెనిఫిట్స్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు కొంతమందికి లైక్ స్కిన్ ఇష్యూస్ ఉంటాయి, స్కిన్ ర్యాషెస్ వస్తాయి, లేకపోతే గ్లో ఉండదు, అట్లా అన్నీ ఉంటాయి. కాబట్టి వాళ్ళు కూడా అట్లాంటి వాళ్ళు తీసుకున్నా కానీ మొత్తం బ్లడ్ ప్యూరిఫై చేస్తుంది. మనకి వీట్ గ్రాస్కి బ్లడ్ ప్యూరిఫికేషన్ అనేది ఉంది ఒకటి బెనిఫిట్. దానివల్ల స్కిన్ గ్లో అవ్వడం, బ్లడ్ ప్యూరిఫై అవ్వడం ఇవన్నీ అవుతుంటాయి.
ఓకే, అంటే wheatgrass అనేది మంచిది. సో ఎవరైనా తీసుకోవచ్చా?
అంటే ఇప్పుడు ఒకవేళ కొంతమందికి ఇట్లా సిలియాక్ డిసీజ్ ఉంటుంది, లేకపోతే గ్లూటెన్ ఇంటాలరెన్స్, గ్లూటెన్ సెన్సిటివిటీ, కొంతమంది ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటారు, లాక్టేటింగ్ ఉమెన్, వీళ్ళందరూ తీసుకోకూడదు. అంటే ఇప్పుడు మనము ఏదైనా కొత్త ఫుడ్ మన డైట్లోకి ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము అంటే మనకు అది సూట్ అవుతుందా లేదా అనేది మనం ఫస్ట్ చూడాలి.
స్టార్టింగ్ స్టార్టింగే మనము ఇంట్రొడ్యూస్ చేసేసి కంటిన్యూయస్‌గా తీసుకుంటూ పోతే మనకి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినా గానీ కొంచెం ప్రాబ్లమ్ అవుతది అడాప్టింగ్‌కి.
హ్మ్.
కాబట్టి కొంచెం క్వాంటిటీస్‌లో కొంచెం కొంచెం మెల్లి మెల్లిగా స్టార్ట్ చేస్తూ పోవాలి ఎప్పుడైనా కొత్త ఫుడ్ ఇంట్రొడ్యూస్ చేసేటప్పుడు.
ఓకే. లాక్టేటింగ్ మదర్ కానీ ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ తీసుకోకూడదు.
తీసుకోకూడదు.
సో ఏదైనా ఫుడ్ వల్ల ఎలర్జీస్ ఉన్న వాళ్ళు?
అంటే ఇప్పుడు గ్లూటెన్ ఎలర్జీ ఉన్న వాళ్ళు తీసుకోవద్దు.
ఆ! ఓహ్!
మిగతా వాళ్ళు తీసుకోవచ్చు.
ఓకే.
లేకపోతే అది తీసుకున్న తర్వాత మోషన్స్ అవుతున్నాయి, పడట్లేదు, ఇంకేమైనా సమస్యలొస్తున్నాయి, స్టమక్‌లో గానీ ఏమన్నా ఇష్యూస్ వస్తున్నాయి, అది తీసుకున్న వెంటనే మీకు తెలుస్తుంది, అట్లా వస్తుంది అంటే ఒకసారి ఇంటాలరెన్స్, ఎలర్జీస్ ఏమైనా ఉన్నాయా చెక్ చేసుకొని పడట్లే అంటే ఆపేయొచ్చు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే. ఎస్ అండి. అయితే ఎంత క్వాంటిటీ ఆఫ్ తీసుకుంటే మంచిదంటారు?
జస్ట్ ఒక జస్ట్ చిన్న షాట్ తీసుకుంటే సరిపోతుంది అది.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా ఎక్సెసివ్‌గా తీసుకోకూడదనమాట. ఎంత ఇప్పుడు వాళ్ళది డైట్ మొత్తము గలీజుండి, ఏదేదో చెత్తంతా తినేసి, అంటే ఇప్పుడు బయట ఫుడ్ కానీ, ఇట్లా జంక్ ఫుడ్ కానీ ఎక్కువ తినేస్తూ అసలు healthy బ్యాలెన్స్ డైటే లేదు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఇది ఎంత తీసుకున్నా గానీ సూపర్ ఫుడ్‌గా వర్క్ చేయదది.
హ్మ్.
ఓవరాల్‌గా డైట్ బాగుండి, lifestyle బాగుండి, అన్నీ మెయింటైన్ చేసుకుంటూ ఇది కూడా ఇంక్లూడ్ చేసుకుంటే డైట్‌లోకి అప్పుడు ఇది మనకి పాజిటివ్ ఎఫెక్ట్స్ అనేవి చూపిస్తుంటది.
హ్మ్. ఓకే.
అంతేకాని జస్ట్ wheatgrass తీసేసుకుంటున్నాము, ఇది మొత్తం వర్క్ అయిపోవాలి, మ్యాజిక్ అయిపోవాలి అంటే అట్లా అది అవ్వదనమాట.
ఓకే. ఎస్. అయితే healthy ఫుడ్ హ్యాబిట్స్ కూడా ఖచ్చితంగా ఉండాల్సిందే.
డెఫినెట్‌లీ.
సో ఎనీమియా ఉంది అన్నప్పుడు దీన్ని ఏ విధంగా తీసుకుంటే వీళ్ళకి ఖచ్చితంగా బ్లడ్ అనేది వస్తుంది?
ఇప్పుడు దానికి టూ వేస్ కన్జ్యూమ్ చేసుకోవచ్చు మీరు.
హ్మ్.
అంటే ఇప్పుడు వీట్ గ్రాస్‌ని ఎండపెట్టేసి దాన్ని పౌడర్ ఫార్మ్‌లో చేసుకొని ఒక టీ స్పూన్ వేసుకొని కలుపుకొని వాటర్‌లో అట్లా కన్జ్యూమ్ చేస్తే అట్లా బానే ఉంటది.
హ్మ్. హ్మ్.
అట్లా కాదు అంటే మీరు జస్ట్ అది ఫ్రెష్ వీట్ గ్రాస్‌ని ప్లక్ చేసేసుకొని మిక్సీలో గ్రైండర్ మొత్తం జ్యూస్ చేసేసుకొని స్ట్రెయిన్ చేసుకొని తాగినా బానే ఉంటది.
యాహ్! హ్మ్. ఓకే.
ఎట్లా అయినా కానీ బెనిఫిట్స్ ఈక్వల్‌గా వస్తాయి.
ఎస్, ఖచ్చితంగా. అయితే ఇది ఎర్లీ మార్నింగే తీసుకుంటే మంచిదా?
డెఫినెట్‌లీ. అంటే ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ అంటే మీరు కొంచెం ఎంప్టీ స్టమక్ పైన తీసుకుంటే విటమిన్ సి ఎక్కువ ఉంటది కాబట్టి కొంచెం మీకు ఇంటాలరెన్సెస్ అట్లా స్టమక్ ఇష్యూస్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రేక్‌ఫాస్ట్ తిన్న తర్వాత తీసుకుంటే బెటర్. ఎంప్టీ స్టమక్ పైన కాకుండా.
ఎస్, ఖచ్చితంగా అండి. అయితే చాలామంది రకరకాలు యాడ్ చేసి తీసుకుంటూ ఉంటారు.
హ్మ్.
సో మీరు అన్నట్లుగా నిమ్మకాయ జ్యూస్ ఇలాంటివి కలిపి తీసుకుంటూ ఉంటారు. సో యాక్చువల్గా బెనిఫిట్స్ అనేవి ఖచ్చితంగా రావాలి అంటే సో ఎలా తీసుకోవాలి?
అవును.
అంటే ఓన్లీ వాటర్తో కలిపి తీసుకోవాలా లేదా ఏదైనా యాడ్ చేసి తీసుకోవాల్సి ఉంటుందా?
ఇప్పుడు ఈ వీట్ గ్రాస్‌కి ఇమ్యూనిటీ బూస్టింగ్ ప్రాపర్టీస్ అనేవి కూడా చాలా ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
కాబట్టి మనం దాంతో పాటు కొంచెం ఇప్పుడు ఒక వెల్లుల్లిపాయ, దాంతో పాటు కొంచెం ఆహ్, అల్లం ఇవన్నీ మిక్స్ చేసుకొని వాటర్‌లో అవి అల్లం, వెల్లుల్లి ఇవన్నీ వేసి కొంచెం పసుపు వేసి బాగా బాయిల్ చేసిన తర్వాత వాటర్‌ని మరిగించి దాంట్లో మనం ఈ wheat grass powder ఏసుకొని అంటే మీకు టేస్ట్ కావాలంటే లెమన్ యాడ్ చేసుకోవచ్చు లాస్ట్‌లో.
హ్మ్. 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 హ్మ్.
అట్లా తీసుకుంటే మీకు ఇంకా ఎన్హాన్స్ అవుతది బెనిఫిట్స్ అనేవి.
ఎస్, ఖచ్చితంగా. ఇది వైరల్ ఫీవర్ సీజన్ కూడా, సో చాలా రకాల ఫీవర్స్ అనేవి వెంటాడుతున్నాయి.
అవును.
సో అలాంటప్పుడు కూడా దీన్ని తీసుకోవాలని కోరుకున్నాము.
డెఫినెట్‌లీ.
సో సిక్ అయిన వాళ్ళు తీసుకోవచ్చా? ఇప్పుడు ఏదైనా మెడికేషన్ మీద ఉన్నారు, సిక్ అయ్యారు అన్నప్పుడు తీసుకోవచ్చు అంటారా?
అంటే ఇప్పుడు మెడికేషన్స్ అంటే వాళ్ళు ఏ మెడికేషన్స్ తీసుకుంటున్నారు అనేది ఒకసారి డాక్టర్‌ని కన్సల్ట్ చేసిన తర్వాత దానికి దీనికి డ్రగ్‌కి దీనికి ఏమైనా ఇంటరాక్షన్ ఉన్నట్టు ఉంటే అట్లా తీసుకోకూడదనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
నార్మల్‌గా ఫీవర్స్ అవి ఇవి ఉంటే తీసుకోవచ్చు. ఏం ప్రాబ్లమ్ ఉండదు.
ఓకే. చిన్న పిల్లలకి ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుందా? చిన్న పిల్లలకి ఇవ్వచ్చు?
చిన్న పిల్లలకి కూడా ఇవ్వచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఎట్లన్నా సీజన్ చేంజ్ వల్ల చాలా వైరసెస్ అవి ఇమ్యూనిటీ తగ్గిపోతూ ఉంటది కాబట్టి చిన్న పిల్లలకి ఇచ్చినా కానీ మంచిగా ఇమ్యూనిటీ బూస్ట్ అవుతది.
హ్మ్. ఓకే. సో అయితే డ్రై పౌడర్ మంచిదా లేదా ఫ్రెష్ జ్యూస్ మంచిదా?
ఇప్పుడు మీరు ఇంట్లో చేసుకుంటేనే ఏదైనా బెటర్.
హ్మ్.
ఎంతైనా ప్యాకేజ్డ్ దాంట్లో వాళ్ళు మ తెలియదు.
అంటే న్యూట్రియంట్స్ ఏమైనా పోతాయా డ్రైలో?
అట్లేం పోవు.
హ్మ్.
డ్రైలో అయినా మీకు ఫ్రెష్ చేసుకున్న న్యూట్రియంట్స్ అనేవి పోవు.
హ్మ్.
సేమ్ ఉంటుంది క్వాంటిటీ.
ఎస్, ఓన్లీ హైజీన్ అనేది మనం చూసుకోవాల్సి ఉంటుంది.
అంతే.
ఎస్, ఖచ్చితంగా మార్కెట్స్లో ఇప్పుడు దొరుకుతూనే ఉన్నాయి.
అవును.
సో సూపర్ మార్కెట్కి వెళ్ళామంటే wheatgrass అని వీట్ గ్రాసే దొరుకుతూ ఉంది.
అవును.
సో కండిషన్ అనేది చూసుకోవాలి, అది ఏ ఎలాంటి మంచి క్వాలిటీయా కాదా అని చూసుకొని తీసుకుంటే మంచిది.
అవును.
రక
ప్రిజర్వేటివ్స్ ఏమైనా ఉన్నాయా ఏంటి అని అట్లా కూడా చూసుకొని.
ఎస్, సో పౌడర్స్ కూడా చాలా బ్రాండ్సే వీటిని రిలీజ్ చేశాయి.
అవును.
సో వాడుకోవాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you.